ప్రపంచంలోని క్రిప్టోలన్నిటిలోనూ అత్యంత ఎక్కువ విలువైన కరెన్సీగా bitcoin నిలుస్తుంది. గత కొద్ది రోజులుగా చూస్తే bitcoin విలువ భారీగా పెరుగుతుంది. ఇప్పుడు bitcoin అంటే donald trump విజయానికి ముందు, విజయానికి తర్వాత అని మాట్లాడుకోవాలి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడిగా donald trump విజయం సాధించినప్పటి నుంచి ఈ crypto కరెన్సీ ధర యాభై శాతానికి పైగా పెరిగి గరిష్ట స్థాయిని తాకింది. crypto కరెన్సీల విషయంలో జో బైడెన్ కంటే trump మరింత సానుకూలంగా వ్యవహరిస్తారనే అంచనాతో bitcoin విలువ నానాటికి పెరుగుతూ వస్తుంది. డిజిటల్ కరెన్సీ జాతీయ నిల్వలను సృష్టించేందుకు పరిశీలిస్తామని trump ప్రకటించిన క్రమంలో bitcoin ధర పరుగులు తీస్తుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాలు వెల్లడైన నవంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఒక bitcoin ధర అరవై ఏడు వేల ఎనిమిది వందల పదకొండు డాలర్ల వద్ద ట్రేడింగ్ మొదలుపెట్టింది. trump ముందంజలో ఉన్నారన్న వార్తలతో ఆ ఒక్కరోజే దాదాపు మూడు వేల డాలర్లు పెరిగింది. ఆ తర్వాత ఏ దశలోనూ వెనుదిరగలేదు, రోజు రోజుకు పెరుగుతూనే వచ్చింది. ఇప్పుడు ఒక bitcoin విలువ జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజు లక్ష రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి డాలర్ల వద్ద ఉంది. అంటే ఈ రెండున్నర నెలల్లోనే bitcoin విలువ దాదాపు ముప్పై ఐదు వేల డాలర్లు పెరిగింది. నవంబర్ ఐదవ తేదీన అరవై ఏడు వేల ఎనిమిది వందల పదకొండు డాలర్లు అరవై లక్షలు పెట్టి ఒక bitcoin కొనుగోలు చేసినట్లయితే ఇప్పుడు ఆ విలువ లక్ష రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి డాలర్లు, అంటే భారత కరెన్సీలో దాదాపు తొంభై లక్షలు అవుతుంది. అంటే రెండున్నర నెలల్లోనే దాదాపు ముప్పై లక్షల లాభం వచ్చినట్లవుతుంది. అమెరికాను bitcoin crypto కరెన్సీకి ప్రపంచ రాజధానిగా మారుస్తానని trump పలు సందర్భాల్లో చెప్పారు. అలాగే ప్రభుత్వ వృధా ఖర్చులను ఆడిట్ చేసేందుకు బిలియనీర్ ఎలన్ మస్క్ ను సలహాదారుగా నియమించాలని ఆలోచిస్తున్నట్లు చెప్పారు. ఎలన్ మస్క్ చాలా కాలంగా crypto కరెన్సీలకు అనుకూలంగా ఉంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో bitcoin తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంది. అలాంటి సందర్భంలోనే మస్క్ కంపెనీ టెస్లా bitcoin లో ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టింది. అమెరికా కొత్త మంత్రి వర్గంలోకి ఈసారి ఎక్కువ మంది బిలియనీర్లు వస్తారని పలు నివేదికలు చెబుతున్నాయి. ఇది పారిశ్రామిక రంగానికి సానుకూలంగా మారనుంది. పారిశ్రామిక రంగం వృద్ధికి trump ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడిగా trump విజయం bitcoin పెరుగుదలపై భారీ ప్రభావం చూపించింది. అయితే crypto కరెన్సీ అనేది ఏ బ్యాంకుల నియంత్రణలో ఉండదు. ఇది ఒక బ్లాక్ చైన్ ట్రేడింగ్ కరెన్సీ. ఇందులో తీవ్ర ఒడిదుడుకులు ఉంటాయి. రెండు సంవత్సరాల క్రితం ఒక bitcoin విలువ ఇరవై వేల డాలర్ల వద్ద ఉంది. ఇప్పుడు అది లక్ష డాలర్లు దాటింది. అమెరికా ఎన్నికల వంటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను ప్రభావితం చేసే అంశాల్లో మార్పులు వచ్చినప్పుడు bitcoin పై ఊహించని ప్రభావం ఉంటుందని తేలింది. ఒక్కసారిగా పెరగడమే కాదు, పడిపోవడం జరుగుతుంది. హై రిటర్న్స్ కోరుకునేవారు ఈ bitcoin trading నిర్వహిస్తుంటారు. ఇది ఎంత లాభాలు తెచ్చిపెడుతుందో అంతే రిస్క్ ఉంటుంది. ఒక్కసారిగా బిలియనీర్లు మారచ్చు, ఆ మరుసటి రోజునే పాతాళానికి పడిపోవచ్చు. crypto కరెన్సీ అమెరికాలో చట్టబద్ధం. crypto కరెన్సీకి అమెరికాను ప్రపంచ రాజధానిగా మారుస్తానని trump చెప్పారు. అది అమెరికన్లకు సానుకూలంగా చెప్పవచ్చు. వారు crypto లో ట్రేడింగ్ నిర్వహించేందుకు అవకాశం ఉంటుంది. ప్రస్తుత తరుణంలో అమెరికన్లు bitcoin లో పెట్టుబడులు పెట్టి భారీగా లాభం పొందే అవకాశం ఉంది. కానీ భారత్లో crypto కరెన్సీ ట్రేడింగ్ అనేది చట్టబద్ధం కాదు. అంటే వ్యాపారాలు crypto ను అంగీకరించేందుకు బాధ్యత వహించవు. అలా చేయడం క్రమబద్ధీకరించాలని లావాదేవీగా చూస్తారు. అయితే భారత్లో crypto చట్టబద్ధం కాకపోయినప్పటికీ భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు యూనియన్ బడ్జెట్లో అన్ని crypto లావాదేవీల లాభాలపై ముప్పై శాతం పన్ను, ఒక శాతం టీడీఎస్ విధించాలని నిర్ణయించింది. భారత్లో ప్రస్తుతం crypto కరెన్సీ వినియోగం, వ్యాపారాన్ని నియంత్రించే నిర్దిష్ట చట్టం ఏదీ లేదు. ఈ క్రమంలో crypto పెట్టుబడుల పేరిట మోసాలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. పెట్టుబడి పెట్టి మోసపోతే చట్టపరంగా ఎలాంటి మద్దతు ఉండదు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.